కనకరత్నం గారి కోరిక మేరకు మన సీనియర్ సిటిజన్స్ అందరినీ తీసుకుని వెళ్ళి ఢిల్లీకి కిషన్ రెడ్డి గారిని కల్పించి ఆ బిల్లు పాస్ చేయించడానికి ప్రయత్నం చేశాం, కానీ కాలేదు. ఇప్పుడు ఎలక్షన్స్లో కూడా మీరు అన్నట్టు పొలిటికల్ పార్టీస్కి అంత పెద్ద ఫోకస్ చేసి వాటి అజెండాలో సీనియర్ సిటిజన్ పెట్టలేదు. బట్ నేను నేనే చైర్మన్ కాబట్టి సెవెంటీన్ సెగ్మెంట్స్ ఎలక్ట్రల్ ప్రాసెస్కి ఇప్పుడు నేను ఎల్లుండి జూమ్ కాన్ఫరెన్స్ పెట్టుకుంటున్నా.
ఓకే అండి.
మొత్తం కోఆర్డినేటర్స్ ఎంటైర్ స్టేట్ అంతా లైన్లోకి వస్తారు నాకు, అన్ని పదిహేడు నియోజకవర్గాల వాళ్ళు. వాళ్ళకి నేను అప్పీల్ చేస్తా, ఎక్కడెక్కడైతే వాళ్ళకి అవకాశం ఉంటుందో మీ రిప్రజెంటేటివ్స్ కలవమని. అదేవిధంగా నేను మీకు అజ్యూరెన్స్ ఇస్తున్నా, మీ మీ వాళ్ళందరినీ కాంగ్రెస్ ఓటేయమనండి. మేము అవుట్ రైట్ మీ సంబంధించినటువంటి బిల్లు గురించి కూడా పోరాడతాం. అక్కడ ఢిల్లీలో మీ అధికారంలో వచ్చినా పోరాడతాం, రాకున్నా పోరాడతాం. ఖచ్చితంగా మేము అనుకుంటాం. దానికి కావాల్సిన బిల్లు యొక్క అన్ని చాప్టర్స్ నాకు తెలుసు అది.
అది టూ థౌజండ్ అది
ఎందుకంటే నాకు ఆ బిల్లు మీద అవగాహన ఎందుకుందంటే నైన్టీన్ బిల్లు కాబట్టి అది నేను కిషన్ రెడ్డి గారి దగ్గర పోయే ముందు ఆ బిల్ కాపీ నాకు ఇచ్చారు అప్పుడు.
టూ థౌజండ్ నైన్టీన్ బిల్ అండి అది. అవును. ఓకే.
సో అవన్నీ నేను స్టడీ చేయడం జరిగింది, నాకు ఆస్పెక్ట్స్ అనేది తెలుసు కాబట్టి నేను మీకు హామీ ఇస్తున్నా.
ఓకే.
నేను అప్పీల్ కూడా చేస్తాను మా వాళ్ళందరికీ, ఆల్ సెగ్మెంట్స్లో ఉన్న క్యాండిడేట్స్కి, క్యాండిడేట్స్తో పాటు ఉండే ఎలక్షన్ ఏజెంట్స్కి. అదేవిధంగా మా ఎలక్షన్ కోఆర్డినేటర్స్ అపాయింట్ చేశాం మేము.
ఓకే.
ప్రతి సెగ్మెంట్కి ఒక ముగ్గురు నాలాగానే కోఆర్డినేటర్స్ ఉన్నారు నా కింద, వాళ్ళు కూడా అంతా తిరుగుతారు.
ఓకే. ఓకే.
ఈ మేము ఎల్లుండి ప్రెస్ అయినా టెన్త్ అండ్ లెవెన్త్ ఈవినింగ్ వరకు ఉంటుంది కాబట్టి ముఖ్యమైన ఎవరైతే రిటైర్డ్ ఆఫీసర్స్ ఉంటారో, ఎంప్లాయీస్ అసోసియేషన్ వాళ్ళు ఉంటారో వాళ్ళందరినీ కలవమని నేను ప్రత్యేకంగా అభ్యర్థన చేస్తాను. అందులో నేను అప్పీల్ చేస్తాను అందరికి కూడా.
ఓకే అండి. ఓకే.
మీ నలభై లక్షల మందికి అప్పీల్ చేస్తా, వాళ్ళకి అజ్యూరెన్స్ ఇస్తా, మా వాళ్ళనేమో మీ వాళ్ళని కలవమని చెప్తా అన్ని సెగ్మెంట్స్లో.
తప్ప తప్ప.